హలో అండి, welcome to Dharshith Talks. ఇవాల్టి స్పెషల్ స్ట్రీట్ స్టైల్లో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే చికెన్ పకోడీ. చూస్తుంటే నోరూరుతుంది కదా, let's start. ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్లోకి
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఆయిల్, అరచెక్క నిమ్మరసం వేసుకుని బాగా మసాలాలు పట్టేలాగా మ్యారినేట్ చేసి 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు మ్యారినేట్ అయిన చికెన్లోకి 3 to 4 spoons rice flour అలాగే కార్న్ ఫ్లోర్ యాడ్ చేసుకోండి. నార్మల్గా అయితే రైస్ ఫ్లోర్ బదులు మైదా వేస్తారు, మీ ఇష్టం, ఏదైనా పర్వాలేదు. కొంచెం మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అంతా చికెన్కి బాగా కోట్ చేసేలాగా మిక్స్ చేసుకోండి. లైట్గా వాటర్ లేదా ఆయిల్ వేసుకొని బాగా కోట్ చేసుకోండి. ఎవ్రీ పీస్కి ఒక లేయర్ లాగా కోట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని వేడి వేడి నూనెలో మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో వేపితే ముక్కలు లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు, రబ్బరీగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి.
సో ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసి పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ బ్యాచెస్ కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో కొంచెం ఒక గుప్పెడు క్యాష్యూని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని గార్నిష్ లాగా పైకి వేసుకోండి. మీకు నచ్చితే చిల్లీస్కి లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా కొంచెం వేపి వేపనట్టుగా ఫ్రై చేసుకోండి, ఉప్పుగా బాగుంటాయి. అంతే, your done tasty chicken pakodi ready అయిపోయిందండి. మా ఇంట్లో అయితే వేసినంత టైం పట్టదండి తినేయడానికి. చిన్నపిల్లలు కూడా అంత ఎక్కువ కారం ఉండదు కాబట్టి ఇష్టంగానే తింటారు. ఏంటి నచ్చిందా? మరి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం దర్శిత్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.